హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, ఈ వీడియోలో ఇక్కడ నేను తయారు చేస్తున్నది పిజియన్స్కి కేజీ తయారు చేస్తున్నానండి. నా దగ్గర రెండు ఉన్నాయి కదా, తీసుకొచ్చాను కదా. మీకైతే చూడండి, నేను పాత ఐరన్ మెస్తో అయితే తయారు చేశాను. మీకు ఇది పర్లేదండి, మామూలుగా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇది స్టాండ్ అనమాట. ఎదర వీడియో అయితే పూర్తిగా తీశాను కానీ ఒక చేత తీయడం వల్ల అది సరిగా రాలేదందువల్ల అయితే నేను చూపించలేదు. చూడండి, ఇది స్టాండ్ అనమాట. ఎదర పావురాలు ఇక్కడ వాలి గూట్లోకి వెళ్తాయి అనమాట బయటకు వదిలేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మీకు రెండు గేట్లు అయితే పెట్టాను చిన్నవి. రెండింటికి మాత్రమే తయారు చేశానండి ఇది, ఎక్కువ పావురాలు కాదు, ఒక రెండింటికి మాత్రమే, చిన్నదనమాట. వన్ ఇంటూ టూ అనమాట ఇది కేజు. ఈ రెండు రెండు గేట్లు పెట్టాను, ఎందుకు మంచిదని అంటే రెండు ఉంటాయి కదా, అందు గురించి రెండు అయితే పెట్టాను. మధ్యలో డివైడ్ కూడా చేశానండి, చూడండి డివైడ్ చేశాను. అది మీకు మొత్తం పావురాలు పెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఎలా చేశాను అనేది. మీకు చూడండి, నాలుగు పలకల్లా ఇలా మీకు కట్ చేసుకోవాలి, మెస్ కట్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇలాగా ఇందులో పావురాలు పెట్టి చూస్తాను చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా. ఇక్కడైతే రెండు అయితే తీసుకొచ్చాను. నాకైతే అక్కడ ఇది నచ్చలేదు నాకు, దాన్ని మార్చాలి, దాన్ని మార్చేసి వేరే తీసుకొస్తాను. ఇక ఈ వైట్ అండ్ బ్లాక్ అయితే బాగుందండి, నాకు నచ్చింది. ఫుల్ వైట్ ఉన్నాయి కానీ వాళ్ళు అమ్మట్లేదు, వాళ్ళకని ఉంచుకున్నాను అంటున్నారు, అంటే పిల్లలు పెట్టి చెబ్బదాం అనుకుంటున్నట్టున్నారు. ఎలాగలాగైతే ఒక వైట్ పావురం అయితే తీసుకొస్తాను. ఇది మేల్ అండి, ఇగో కేజీలో పెట్టింది మేలు అనమాట. ఇగో ఇది ఫిమేల్, ఇప్పుడు పెడుతున్నాం కదా ఈ ఫిమేల్ పిజియను. ఈ ఫిమేల్ అయితే మార్చేసి నేను మీకు ట్రైనింగ్ పర్పస్ మీద మనం ఎలా పెంచుకోవాలనేది తెలియడం కోసమని నేనైతే మామూలు నాటు పావురం ఉందండి వాళ్ళ దగ్గర, ఒకటి రెండో ఉన్నాయి. అందులో ఒక నాటు పావురం తీసుకొస్తాను పెద్దదే. దాన్ని మనం ఇంటి దగ్గర ఎలా ట్రైన్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో కానీ అవతల నెక్స్ట్ వీడియోలో కానీ నేను మీకు చూపిస్తాను. మీకు చూడండి, రెండు ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. కానీ కేజీ ఎలా బయట పెట్టేస్తే ఎండ కాసేస్తుంది, చలేసేస్తుంది, వర్షం పడిపోతే తడిసిపోతాయి. అందు గురించి దీని మీదని మన ప్రొడక్షన్కి నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. ఈ కేజ్ మేకింగ్ వీడియో చూడండి, పిజియన్ కేజ్ మేకింగ్ వీడియో మీరు చూ కేజ్ చూడగానే మీరు తయారు చేసేసుకోగలరు, ముక్కలు కట్ చేసుకొని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అట్టముక్క అయితే యూజ్ చేశాను. మీరు పాలిథిన్ కవర్ కానీ ఏదైనా కొంచెం దళసరిగా ఉన్నదైతే యూజ్ చేసుకోవచ్చు. అట్టముక్క అయితే కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి యూజ్ చేశాను అనమాట. అంటే ఎండాకాలంలో కానీ ఎక్కడైనా కొంచెం కూల్గా ఉంటుంది అనమాట, హీట్ ఎక్కువకంటానా. నాలుగు పక్కల పెట్టేశానండి. పైన కూడా చిన్న అట్టముక్క అయితే వేశాను. ఎక్కి అడిగినైతే చిన్నగల్లి మెస్ అయితే పెట్టానండి, అంటే కాళ్ళు అయితే దూరిపోకంటానా.
మొత్తం టోటల్గా అయితే ఇలాగ ఉందండి. దీని మీద వచ్చేసి మనం మీదనే వర్షం పడినా కానీ తడిచిపోయి అట్లా నానిపోద్ది కాబట్టి దీని మీద చూడండి, ఇక్కడ మనకి ఫీడ్ గోన్లు ఉంటాయి కదా, అదే అవైతే మనం కవర్ చేసాను మొత్తం. ఈ ఫీడ్ గోన్ కవర్ చేసిన తర్వాత మీదన ఇక్కడ పావురాలు వాళ్తాయండి. వాళ్ళైతే రెట్టలేసేస్తాయి. దాన్ని బోటుగా తయారు చేసుకోవాలి. పైగా సమ్మర్ కదా, ఈ సమ్మర్లో కొంచెం ఎండ కాస్తే లోపల వాటికి హీట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి జమ్ముగడ్డి అయితే వేస్తున్నాను వాటి కూలింగ్ కోసం అనమాట. టాప్లో జమ్ముగడ్డి వేస్తే మనకి కూలింగ్ అయితే ఉంటుంది పిజియన్స్కి. అవి అయితే కొంచెం హాయిగా ఉంటాయి కేజీలోని. మనమైతే ఇలాగా ఆ జమ్ముగడ్డి వేసుకొని దాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చండి. క్లోజ్ చేసేసుకుంటే మీకు అది బోటుగా ఉంటుంది, బోటుగా ఉంటుంది. మీరు కాకపోతే టాప్ టైప్లో ఇలాగా కొంచెం ఏటవాలుగా కూడా మీరు డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే రెండింటికే కదా అని చెప్పేసి ఇలా వదిలేశాను ప్లెయిన్గా. చూడండి చాలా నీట్గా అయితే ఉంది. ఆ రెండింటికి కూడా చిన్న ఇల్లు అయితే రెడీ అయిపోయిందండి కేజు. గా గాలి వేసిన వర్షం వచ్చినా ఏం పర్వాలేదు, లోపల ఉంటాయి హాయిగా. గేట్ తీసినప్పుడు బయటకు వస్తాయి. ఇప్పుడైతే పెడుతున్నాను చూడండి, పావురాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి కేజీలో పెడతాను. ఇది ఓన్లీ గూడేనండి, నేను కేజీలో అలా ఉంచి పెంచను, వాటిని వదిలేస్తాను. కొంచెం అలవాటు అయిన తర్వాత బయట తిరిగి వస్తాయి, వదిలేస్తాను. మేల్ అండ్ ఫిమేల్ ఉంది. ఒక ఫిమేల్ మాత్రం వైట్ కలర్ తెస్తాను, ఈ బ్లాక్ కలర్ నాకు నచ్చలేదు, అది డాట్ అది. ఈ యువతలు ఉంది కదండి, ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఇది మేల్ వచ్చేసి ఉంచుతాను, ఫిమేల్ మార్చేసి దాని బదులుగా ఇంకోటి తెస్తాను ఫ్రెండ్స్. ఇక ఇది బాగుంది, నాకు నచ్చింది. చూడండి, ఇదైతే కొంచెం కంగారు కంగారు పడిపోతుంది కేజీని చూసి. మనం ఇలాగా కేజీలకు అలవాటు చేసుకోవచ్చండి. మీరు కేజీలో పెట్టిన తర్వాత దానికి ఫీడు కొంచెం వాటర్ ఇచ్చినట్టయితే ఒక రెండు మూడు రోజులకి ఈ కేజీకి అలవాటు పడిపోతాయి. తీయకూడదు, రెండు మూడు రోజులు బయటికి తీయకూడదు, మనం వాటిని పట్టుకోకూడదు అస్తమానును. కేజీకి అలవాటు పడతాయండి. నేనైతే ప్లాస్టర్ వేసానండి, ఎందుకంటే ఫస్ట్ ఐదు వెంట్రుకలకి రెక్కలకి ప్లాస్టర్ వేయకపోతే అవి ఎగిరిపోతాయి, చేయి జారిపోతే మళ్ళీ రావు. ఎక్కడ కొన్నామో అక్కడికి వెళ్ళిపోతాయి, లేదంటే దారి తప్పిపోయి ఎటన్నా కూడా వెళ్ళిపోవచ్చు. అందు గురించి ప్లాస్టర్ అనేది వేశాను. ప్లాస్టర్ తప్పనిసరిగా వేయాలి, ప్లాస్టర్ వేస్తే కానీ మనకు దొరకవు. ఆ ప్లాస్టర్ ఒక ఐదు వెంట్రుకలు వేస్తే, ఒక నాలుగు కానీ ఐదు వెంట్రుకలు కానీ వేస్తే సరిపోద్ది ఒక్కొక్క రెక్కకి. అలవాటు అయిన తర్వాత తీసేసేయచ్చండి. నేను ఎలా తీయాలనేది కూడా ఒక్కొక్క వీడియోలో చెప్తాను నేను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి అలా రెండు రెండు వెంట్రుకలకైతే ప్లాస్టర్ తీసేస్తుండాలి, అలాగ అలవాటు పడుతుంటాయి. చూడండి అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, మా పిల్లలు ఉన్నారు కదా, ఆ చెట్ల దగ్గర అయితే పెడదాం అనుకుంటున్నాను ఈ కేజీని. ఆ చెట్ల దగ్గర అయితే పెడతాను.
చూడండి, అయితే కరెక్ట్గా సెట్ అయింది. అవి కూడా కొంచెం కంగారు పడలేదు, హాయిగా ఉన్నట్టుంది. ఇలాగైతే చిన్న కేజీ అయితే తయారు చేసుకోవచ్చండి ఒక రెండు పావురాలకి. ఒక రెండు పావురాలకి చాలా నీట్గా అయితే ఇది సరిపోతుంది. అవి అక్కడ ఎగ్స్ ఏమైనా పెట్టి తెలుసుకుంటే పెట్టి కూడా ఈ హ్యాచింగ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఏమన్నా వర్షాకాలంలో ఒలుపురు వస్తే ఎదర కూడా చిన్న మైకా కవర్తో డోర్ కర్టన్లా కర్టెన్లా పెట్టుకోవచ్చు, పర్వాలేదు, బాగుంటుంది. అది కూడా ఫ్యూచర్లో చూస్తానులేండి. నేనైతే అక్కడ పెడుతున్నానండి చెట్లకి, ఎందుకంటే ఇంట్లో కానీ ఇంటి దగ్గర కానీ అయితే ఇవి ఉండడం అంత మంచిది కాదు. ఎక్కువ రెట్టలు వేసేస్తాయి, చిరాకు చిరాకుగా ఉంటుంది. మన పావురాలు పెంచకూడదని పెద్దలు అంటూ ఉంటారు కదా చాలామంది, అది ఎందుకనేది నేను ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఖాళీ లేదు నాకు, ఫేస్ వీడియో చేసి చెప్పాలి. అదే ఫ్రెండ్స్, మీకు చూడండి ఇక్కడ బౌల్ అయితే పెట్టాను ఫీడ్కి. అక్కడ స్టీల్ గిన్నె కనిపిస్తుంది కదా, ఆ గిన్నెలో అయితే వాటర్ అయితే వేస్తాను. అవి పావురాలు ఇక్కడ వాలుతాయి, ఆ లోపలికి వెళ్తాయి, ఫీడ్ తింటాయి, అందులో ఉంటాయి. కొంతసేపు మళ్ళీ బయటకు వెళ్తాయి, అలా అటు ఇటు తిరుగుతాయి అనమాట. ఆ ప్లానింగ్తో నేను కేజ్ అనేది చేశాను. ఇప్పుడైతే చెట్టు మీద పెట్టేస్తానండి, ఎందుకంటే వీడియో తీస్తూ పెట్టలేం కదా, అందు గురించి వీడియో ఆపేసి పెడతాను. అక్కడ పెట్టిన తర్వాత చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెట్టు మీద అయితే సెట్ చేసాను. ఆ ఫీడ్ డబ్బా కూడా ఫీడ్ కూడా కొంచెం మిక్సింగ్ చేశాను. ఆ ఫీడ్ అనేది మనం ఏమి ఇచ్చుకోవాలనేది వాటికి మీకు వీడియో అయితే చేస్తాను. మొత్తానికి ఇలా సెట్ చేశాను ఫ్రెండ్స్. అవి అయితే హ్యాపీగా ఉన్నాయి, కంగారు పడలేదు. కాకుంటే ఇందులో ఫిమేల్ మార్చేసి ఒక కొండ పావురాన్ని తీసుకొస్తాను, అంటే కొంచెం నాటు పావురాన్ని. దాన్ని అలవాటు చేయడం మీకు చూపించిన తర్వాత అప్పుడు దాన్ని కూడా మార్చేసి అప్పుడు వైట్ పావురు ఒక ఫిమేల్ అయితే తీసుకొస్తాను. దాని చేత అయితే క్రాసింగ్ చేయించి దీనికి పిల్లలు పెట్టించి ఇక్కడే ఉండేలాగా అలవాటు చేసేలాగా అయితే నేను ప్లాన్ చేస్తున్నాను ముందు ముందు. ఓపిక్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఒపీనియన్ కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you for watching friends.